నమస్కారం, welcome to news local. దైవ ప్రవక్త జన్మదిన నెలను పురస్కరించుకుని జమాతే ఇస్లామీ రోటరీ క్లబ్ సంయుక్తంగా మంగళవారం నిర్వహించిన ఉచిత మెగా మెడికల్ క్యాంపును మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజానగరం GSL సౌజన్యంతో ఈ మెగా మెడికల్ క్యాంపును నిర్వహించడం అభినందనీయమన్నారు. జమాతేతో తనకు గత 25 సంవత్సరాల నుండి అనుబంధం ఉందని, వీరు ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా నిర్వహిస్తూ సమాజంలో ఆదర్శంగా నిలుస్తుందన్నారు. జమాతే రోటరీ క్లబ్లు సమాజంలో ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎమ్మెల్యే వేగుళ్లకు జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ చైర్మన్ నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి, అధ్యక్షుడు ఇమ్మడిశెట్టి నాగభూషణం, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి చుండ్రు కృష్ణమోహన్ రావు, జమాతే రాష్ట్ర కార్యదర్శి షరీఫ్, జిల్లా అధ్యక్షులు అమీర్, సభ్యులు సయ్యద్ ఇబ్రహం షరీఫ్, కమల్, షహీద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున JAMATE ISLAMI HIND అనే సంస్థతో మరి వేపల మండపేటలో హెల్త్ క్యాంప్ని ఈ రోటరీ క్లబ్ స్థానంలో మరి వారిని దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ సందర్భంగా వారిని నేను మనసారా అభినందిస్తూ ఉన్నాను. ఎంచేతంటే మొదటి నుంచి కూడా అంటే సుమారు 25 సంవత్సరాలు నేను ముస్లిం చైర్మన్ అయినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. మరి రంజాన్ వచ్చినా ఇంకే కార్యక్రమం వచ్చినా కూడా మరి ఎక్కడ ఇది ఒక మత సంస్థ కింద కాకుండా ఇటు హిందువుల్ని అటు క్రిస్టియన్స్ కూడా పిలిచి రంజాన్ నాడు ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఎప్పటి నుంచి మేము చేస్తున్నాం, గత 25 సంవత్సరాల నుంచి. అదేవిధంగా ఈ రోజున హెల్త్ విషయంలో కూడా ఈ హెల్త్ క్యాంప్ పెట్టినందుకు మరి వీరిని మనసారా అభినందిస్తూ మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, మరి దీనికి సహకరిస్తున్నటువంటి రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మరి అభినందిస్తూ అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు JAMATE ISLAMI HIND అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరి మెగా వైద్య శిబిరం అన్నది జరుగుతుంది. మరి అయ్యప్ప స్వామి గుడి ఎదురుకుండా మరి ఈ జమాతే రోటరీ క్లబ్లో ఈ మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
అది కనపడలేదు న్యూస్లో.
ముందుగా JAMATE ఇస్లాం హింద్కి అలాగే రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ముందుగా ఆరోగ్యమే ఎవరికైనా కావాల్సింది. అలాంటి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా చేయాలి అనుకున్న.
ఆలోచనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున ఇక్కడ జరుగుతున్నవి చిన్నపిల్లలకి చూస్తున్నారు, ఎముకలకు సంబంధించినవి కూడా చూస్తున్నారు, ఈఎన్టీ చూస్తున్నారు, అలాగే గైనిక్ చూస్తున్నారు, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి, కంటికి సంబంధించి, అలాగే నరములకి, గుండెకి, క్యాన్సర్కి, అలాగే దంతములకి, అలాగే చర్మ వ్యాధులు జనరల్గా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా జిఎస్ఎల్ నుంచి ప్రత్యేక బృందాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి వైద్యం ఉచితంగా చెయ్యాలి అనే వీళ్ళ మంచి ఆలోచనకి మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా వచ్చి ఈ శిబిరాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ thank you.
తూర్పుగోదావరి జిల్లా నుండి 42 గ్రామాలను బేస్ చేసుకుని మండపేట రోటరీ క్లబ్బు మరియు JAMATE ISLAMI HIND సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ రెండు సంస్థల ద్వారా ఈరోజు రాజానగరం జిఎస్ఎల్ హాస్పిటల్ వారి పర్యవేక్షణలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం చుట్టుపక్కల ఉన్న ఎన్నో పల్లెటూళ్ళ నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వారికి ఆరోగ్యానికి అవసరమైనటువంటి సూచనలు మరియు హెల్త్ చెకప్లన్నీ కూడా ఫ్రీగా చేయించడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా బర్డెన్ కాకుండా వారు వెంటనే కోలుకునే విధంగా ఇక్కడ సహాయ సలహాలు అన్ని ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మనకి ఈరోజు 2000 మంది వరకు ఈ హెల్త్ చెకప్ క్యాంప్లో పాల్గొంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ విషయం అందరి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. 42 ఊర్ల నుంచి ఈరోజు ఇక్కడికి ఈ మెగా క్యాంప్కి వస్తున్నారు కనుక
ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you.
సామాజిక, ధార్మిక, సామాజిక సేవా సంస్థ. మరి ఈ నెల రబీఉల్ అవ్వల్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టినటువంటి నెలను పురస్కరించుకుని సమాజానికి సేవ చేయాలి అనబడేటువంటి ఉద్దేశంతో.
రోటరీ క్లబ్ వారితో సంయుక్తంగా JAMATE ISLAMI HIND ఈ medical camp, mega medical camp నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జిఎస్ఎల్ వారు కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్, అదేవిధంగా మెగా వెహికల్స్ వచ్చి ఈ యొక్క మెడికల్ క్యాంప్కి తోడ్పాటు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పాత్రికేయ సోదరులందరికీ కూడా వారితో పాటు నేను వారిని అభినందిస్తూ, ఇంకా వారి ద్వారా సమాజంలో ఉండేటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్లో అన్ని ఆర్థో, ఈఎన్టీ, గైనిక్.
జనరల్, అదేవిధంగా కార్డియాలజీ, డెంటల్ కి సంబంధించినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా ద్వారా ప్రజలకి ఇందులో సేవలు అందిస్తారు. అన్ని కూడా free medicine free, doctor consultancy free, అదేవిధంగా టెస్టులు కూడా ఈ యొక్క medical camp ద్వారా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి, నేను డాక్టర్ సౌమ్య, జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో కార్డియాలజీ విభాగంలో నేను డాక్టర్ కింద పనిచేస్తున్నాను. సో ఇప్పుడున్న కాలంలో మనకి గుండె సమస్యల్ని నివారించుకోవాలి అంటే అట్లీస్ట్ మనకి డైటరీ మోడిఫికేషన్స్, ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో డైట్లో మనము గుండె సమస్యల్ని నివారించుకోవాలి అంటే ఉప్పు నూనె తక్కువ తినాలి. ఉప్పు 3 గ్రాముల కంటే తక్కువ తింటే బెటర్. ఉప్పు నూనె తక్కువ తినడంతో పాటు ఇంకా కొంచెం ఫ్రెష్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఆకుకూరలు, ఫ్రెష్ ఫ్రూట్స్ తినొచ్చు, ఫిష్ తీసుకోవచ్చు, ఎగ్ వైట్స్ తీసుకోవచ్చు, బేకరీ ఐటమ్స్, కేక్స్, బిస్కెట్స్ ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేసుకోవాలి. అండ్ డైలీ వాకింగ్ అనేది చేయడం must and should. At least వారంలో 5 డేస్ అయినా వాకింగ్ చేస్తే, అది కూడా ఒక 30 మినిట్స్ డైలీ ఒక 30 మినిట్స్ కేటాయించుకొని ఓన్లీ వాకింగ్ అన్నట్టు వాకింగ్ చేసుకోవాలి. కాళ్ళు చేతులు ఊపుతూ కొంచెం చెమటలు పట్టేలా వాకింగ్ చేసుకోవాలి. ఇదే కాకుండా మనము డైలీ ఎక్సర్సైజ్, ఫుడ్ మోడిఫికేషన్స్తో పాటు ఫ్రీక్వెంట్గా చెకప్స్కి వెళ్తూ ఉండాలి. ఎవరికైనా గుండెలో సెంటర్ భాగంలో గుండెలో రెట్రోస్టర్నల్ పెయిన్ అంటారు కదా, సో సెంటర్లో గుండెలో నొప్పి వచ్చి అది ఎడం చేతికి కానీ, మెడకి కానీ, వీపుకు కానీ, అంటే బొడ్డు పై భాగంలో ఎక్కడికైనా రేడియేట్ అవుతుంది పెయిన్ అంటే వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని కనుక్కొని ఈసీజీ పరీక్ష చేయించుకోవాలి. సో గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి మెయిన్గా గుండెల్లో నొప్పి, ఆయాసం, గుండె దడ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు డాక్టర్ని కలవడం, ఫ్యామిలీలో ఎవరికైనా గుండె సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్త పడితే ముందుగా చెకప్, స్క్రీనింగ్ చెకప్స్, ఈసీజీస్ అవన్నీ తీయించుకోవడం చాలా ఉత్తమం. సో ఫ్యామిలీ హిస్టరీ అయినా లేకపోతే ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళకి నెలసర్లు ఆగిపోతాయి కదా, సో మెనోపాజ్ అటైన్ అయిన ఆడవాళ్ళు 10 ఏళ్ళ తర్వాత నుంచి గుండె మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి గుండెకి చెకప్స్ అవి చేయించుకుంటూ ఉండాలి. BP, sugar.